శ్రీ విఠలేశ్వర అక్షయపాత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజున నిర్వహించే అన్నదాన కార్యక్రమం ఈ రోజు అలుగునూరు చౌరస్తాలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని శ్రీ విఠలేశ్వర అక్షయపాత్ర ఫౌండేషన్ అధ్యక్షులు చిటిమల శ్రీనివాస్ గారి నేతృత్వం లో మంజుల, నిర్మల, శ్రీధర్, ఉమాలక్ష్మి, పడకంటి నాగరాజు, చిట్టిమల్ల కిషన్, జిల్లా శ్రీనివాస్, పెద్ది శ్రీనివాస్, ఓదెల కిరణ్ కుమార్ వారి సహకారంతో విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ప్రతి అమావాస్య రోజున నిరంతరంగా అన్నదాన కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. అలాగే ఈ సేవా కార్యక్రమాన్ని మరింత విస్తృతంగా కొనసాగించేందుకు శ్రీ విఠలేశ్వర అక్షయపాత్ర అన్నదాన ట్రస్టుకు దాతలు విరాళాలు అందించి సహకరించాలని అధ్యక్షులు చిటిమల శ్రీనివాస్ కోరారు. అన్నదాన మహోత్సవంలో స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని సేవా కార్యక్రమాన్ని అభినందించారు.
ఆ, తినేటప్పుడు ఒక వీడియో తీద్దామని.
వాళ్ళు ఆటోలో పిల్లలు.
కొంచెం.